అదిగో ఏకాంబరం గారు కూడా వచ్చేసారు. రండి సార్, రండి, welcome. రండి సార్.
నమస్తే.
ఆర్ని తసరవర బొడ్డు ఎస్పీ మంచి కెపాసిటీ అయినోడు. ఆ చాకులాంటి కుర్రాడితో రిలేషన్షిప్ కలిపేశావు. చేయి జారిపోకుండా చూడు, ఎప్పటికైనా మనకు ఉపయోగపడతాడు.
రండి సార్.
ఆ మంచి మనిషికి శ్రద్ధాంజలి గడిస్తూ ఈ పుష్పమాల సమర్పించండి, పాపం తరిస్తాడు.
రఘుపతి గారు.
ఒక్క నిమిషం సార్. ఏ వీడియో.
Thank you.
మాట్లాడి బాగా అలసిపోయావని నీకోసం తీసుకొచ్చాను.
Thanks.
ఇదిగో, మనిద్దరం ఓ పని చేద్దామా?
పనా?
అది కాదు, వాళ్ళిద్దరు పెళ్ళైపోగానే మనిద్దరు వెళ్ళి పెళ్లి పీటల మీద కూర్చుందాం. నువ్వు తాళి కట్టు, నేను కట్టించుకుంటాను.
రఫ్ ఆడిస్తానేమనుకున్నావు?
ఆడించు ఆడించు. అవతల చిన్నబాబు గారు తాళి కట్టేస్తున్నారు, నేను దగ్గర లేకపోతే ఎలా?
చూశారా, నరికేసిన చేతులతోనే దండేశారు. ఎంత ఘోరం. ఈ విషయం వెంటనే రాజాకి చెప్పాలి.
నారాయణ,
వీడేదో కొంప ముంచేట్టున్నాడు.
ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పదండ్రా.
వెళ్ళిపోవడం కాదురా, ఇప్పుడు ఏదో ఒకటి చేయాలి.
కాదురా, నేను చెప్తాను పద.
నా మాట వినండి రా.
ఒరేయ్, నాకు ఐడియా వచ్చిందిరా.
ఏమిట్రా అది?
ఇక్కడున్న పోలీసు వాళ్ళంతా ఏకాంబరంతో కలిసిపోయారు గనక మనం హోమ్ మినిస్టర్కే పిటిషన్ పెట్టుకుంటే.
హరి, నీ ఐడియా బ్రహ్మాండంగా ఉందిరా.
అయితే ఆలస్యం ఎందుకు? రే దుర్గా, ఇదిగో పిటిషన్ రాయి.
అమ్మా లక్ష్మి, ఒరే రాజా, లక్ష్మి, మన రాఘవ కలెక్టర్ గా జాయిన్ అయ్యాడు కదూ, అందుకే మన వీధికి భోగం పట్టింది. మున్సిపాలిటీ వాళ్ళు రోడ్లన్నీ క్లీన్ చేస్తున్నారు, మురుగు కాలువలో పెనాయిలు కూడా జల్లుతున్నారు. అటెళ్ళి చూడండి అమ్మా వైభవం. అందుకే వీధికి ఒక గొప్పోడు ఉండాలంటారు.
అందుకే కదా ఈ వీధి గొప్ప నేను ఉన్నాను.
నమస్కారం సార్.
రే, అదేమిట్రా?
ఈ సూట్లో భలే ఉన్నావు అన్నయ్య.
బాబు
నానమ్మ.
పద రామ్మ.
బాబు.
వదిన, నీ సర్వస్వం మా కుటుంబం కోసం ధారపోసావు. అటువంటి నువ్వు సౌభాగ్యం కోల్పోవడం మా దురదృష్టం. నేను కలెక్టర్నయ్యానంటే అది మా నానమ్మ ఆశీస్సులే.
నూరేళ్ళు చల్లగా ఉండండి. నాదే ఉందరా రాఘవ, ఆ సమయానికి చిన్నాడు ఆదుకోబట్టి ఈరోజు మనకి ఈ భోగం పట్టింది.
నువ్వు లేకపోతే నేను లేని తమ్ముడు. You are my friend, philosopher and guide. నానమ్మ, నాకు బంగ్లా అలాట్ చేశారు. మనమంతా ఈ రోజే ఆ బంగ్లాకు వెళ్తున్నాం.
మన గ్యాంగ్ అంతా ఆ బంగ్లాకి ఎందుకు అన్నయ్య?
చూడు రాజా, నేను ఐఏఎస్ పాస్ అయింది మనం వేరు వేరు కాపురాలు పెట్టడానికి కాదు. మీరందరూ అక్కడ రాకపోతే నాకు ఆ కలెక్టర్ గిరి అక్కర్లేదు.
అంత మాట అనుకురా రాఘవ.
కన్యా, ఏమిటి నువ్వు కూడా బట్టలు సర్దుకుంటున్నావా?
తప్పదు కదా మరి.
ఏమిటి తప్పదు? అక్కడికి వచ్చి నువ్వు మా పీకల మీద ఎక్కడానికా? నువ్వు రావడానికి వీలేదు.
నేను వస్తున్నాను
అవునమ్మా, మా పెద్దోడు పోయి అన్నాళ్ళు కాలేదు. ఇంట్లో దీపం పెట్టకుండా ఉండకూడదు. అందుకని నీకెక్కడైనా మంచి ఇల్లు దొరికేదాకా ఈ ఇల్లు నీదేననుకో. ఏ, నేను వస్తాను.
బామ్మ, నేను వస్తున్నాను.
మామ నేను వస్తా. అక్కర్లేదు, నువ్వు ఇక్కడే ఉండమ్మా.
నీ పంచు.
రా నానమ్మా, రా.
మామగారు ఆగది. రావా అల్లుడు, కమాన్ రా.
మీ తమ్ముడు టాక్సీ తోలుకు బతుకుతానని మా నాన్నతో అంటున్నట్ట. ఇదేమన్నా బాగుందా?
తప్పే ఉంది.
తప్పే ఉందా? కలెక్టర్ గారి తమ్ముడు టాక్సీ డ్రైవర్ అంటే అవమానం కదండి.
మా తమ్ముడు చేయనేరం తన మీద వేసుకుని నన్ను చదివించాడు. వాడు జైలుకెళ్ళి ఇచ్చిన డబ్బుతో కలెక్టర్ అయినందుకు నేను సిగ్గుపట్టం లేదు. అది విని నీకు సిగ్గనిపించలేదు. వాళ్ళ మీద వీళ్ళ మీద ఆధారపడకుండా వాడు ట్యాక్సీ తోలుకుంటానంటుంటే నీకెందుకు సిగ్గనిపిస్తుందో నాకు అర్థం కావటం లేదు. నేను సిగ్గుపడే మాటలు ఇంకెప్పుడూ మాట్లాడుకో.
ఎంతసేపు రా, తొందరగా కానివ్వండి.
ఈ వేళ నుంచి నీ లైఫ్ జమాజం.
<laughs>
కింద నమ్మకాలున్నాయి, కసక్కం తొక్కించేసి జై మీద లాగించాయి.
మీరంతా ఎదురేంట్రా?
సరస్వతి పుత్ర, నీ ఎదురు మంచిది. ప్రొసీ.
కానీ బోలో స్వతంత్ర భారత్ కి.
టాక్సీ కడతావా?
అమ్మని, ఇది ఎదురైందేంట్రా బాబు?
ఏంటి తల కొట్టుకుంటున్నావు? నా ఎదురు సంగతి, నా బోణి సంగతి నీకు తెలియదు కాబోలు.
విఘ్నేశ్వరా,
నేను బోణి కొట్టిన టీ దుకాణాలన్నీ 5 స్టార్ హోటల్ అయ్యాయి తెలుసా?
ఓరి నాయనో, నాకు ఈ టాక్సీ వద్దురా, ఏదైనా రిక్షా తోలుకుని బతుకుతాను. రిక్షా రిక్షా.
అంత మాట గురువా, మా రాజాకి బోణి కొట్టమని రాణి నా ముక్కోటి దేవతలు పంపించారు. పైగా ఓణి పిల్ల కాళ్ళ వేళ పడితే కాదనకూడదు, ఉపనిషత్తులు ఘోషిస్తున్నాయి.
ఆలోచించకుండా లాగించే గురు.
ఒరే మీకు తెలియదురా.
వేసిన గేరు వేయకుండా లాగించే గురు. ఎక్కండి.
తక్క.
ఒరే నారాయణ, ఇది పెద్ద నసకేసురా.
ఎక్కు గురు.
తప్పదంటారా?
మనిద్దరం జీవితంలో కలిసి ప్రయాణం చేయాలని దేవుడు రాసి పెట్టాడు, తప్పుతుందా?
ఏమన్నావు?
టాక్సీలో.
అంతే కదా.
అబ్బా అబ్బా అబ్బా, సరిగ్గా చూస్తోలు, కొత్త డ్రైవర్.
రఫడ్
తోలు.
వచ్చిందిగా. ఓయ్, ట్యాక్సీ డబ్బు ఎవరు ఇస్తారనుకున్నావు? నీ బాబు ఇస్తాడు అనుకున్నావా?
ఓయ్ డ్రైవర్వి మర్యాదగా మాట్లాడడం నేర్చుకో. సామాన్లు లోపలికి పట్రా.
డ్రైవర్లు సామాన్లు తీసుకురారు,
మరి
ఇలా విసిరేస్తారు.
నిన్ను చెప్తాను.
ఓయ్, డబ్బులు
ఎంత?
15 రూపాయలు.
ఇవాళ రేపు బ్యాంక్ సెలవు, ఎల్లుండ్రా.
బ్యాంకా? నీ బ్యాంక్ ఎక్కడుందో నాకు బాగా తెలుసు. తెయ్, ఇదిగో ఇక్కడ.
ఎక్కడా? అయ్యో, ఏంటి రేపు చేస్తావా?
తెయ్. నాకే అభ్యంతరం లేదు.
అయ్యో, బయట బాగోదు, బాగోదు.
చెప్పుకో. తెయ్ తెయ్.
ఉండు. ఆడదాని శీలానికి భద్రతే లేకుండా పోతాను భారతదేశంలో. ఎంత?
రఫ్.
ఇదిగో మోహన్ చూడు ఎప్పుడు అని.
ఓహో
ఒంటరిగా దొరికితే వదిలిపెడతాననుకున్నావా? అది మాత్రం జరగదు. దొరక్క దొరక్క కన్నెపిల్ల దొరికితే వదిలిపెడతానా? ఇయ్యాల వదిలిపెట్టను, అటు ఇటు తేల్చేస్తాను. రా.
కుమారి, కుమారి,
ఎక్కడికి పోతావో చిన్నవాడా, నా చూపుల్లో చిక్కుకున్న వన్నెకాడా, ఎక్కడికి పోతావో చిన్నవాడా.
ఈ ఫోటో అక్కడి నుంచి ఎందుకు తీసావు?
హాల్ అందంగా ఉండాలని.
అందంగా ఉండాల్సింది హాలు కాదు, మనుషుల మనసులు. ఇదిగో చూడు, నా సంగతి నీకు పూర్తిగా తెలిసినట్లేదు. మర్యాదగా ఫోటో తీసుకెళ్ళి అక్కడ తగిలించు.
10 మంది వచ్చిపోయే ఇంట్లో దిష్టి బొమ్మలా ఈ చెత్త ఫోటో ఎందుకు?
మా వదిన్ని పిల్లల్ని చిన్నచూపు చూస్తూ అడుగు అడుగున అవమానాలు పాలు చేస్తున్నావు. దానైనా క్షమించతేమో కానీ చనిపోయిన వాళ్ళు అవమానిస్తే మొత్తం నీ ప్రాణాలు.
ఏం చేస్తావు?
ఏమైనా చేస్తాను.
Shut up!
You shut up!
Raja!
ఏమండి, మీరు లేకుండా చూసి మీ తమ్ముడు నన్ను నానా మాటలన్నాడండి. ఇదిగో ఈవిడేమో చేతికందినవని కాజేసే రకం.
నువ్వు నాకు భార్య మాత్రమే. వీళ్ళంతా నా ప్రాణం. మర్యాదగా ఈ ఫోటో అక్కడ తగిలించకపోతే మా తమ్ముడు చేస్తానన్న పని నేను చేసి చూపిస్తాను. ఈ ఫోటో అక్కడ పెట్టు.
సారీ అన్నయ్య.
జరిగిన దానికి నేనే సారీ చెప్పాలి.
డాడీ, ఆయన వాళ్ళ నుండి దూరం చేయడానికి తెచ్చిపెట్టానన్నావు. ఇలా నేను చంపదెబ్బలు తింటానుకా?
వాళ్ళంతా సెంటిమెంటల్ ఫూల్స్. మీ ఆయన్ని వాళ్ళ దగ్గర నుంచి వేరు చేయడం నీ వల్ల కాని పని అని నాకు ఇప్పుడే కదమ్మా అర్థమైంది.
అదేమిటో డాడీ, ఆయన నా మాట విన్నట్టే కనిపిస్తారు, మరు నిమిషంలోనే మారిపోతారు.
సెంటిమెంట్లో ఉన్న వీక్నెస్ ఏదమ్మా. ఓ పని చెయ్యి, ఆ విషయం ఈ పోలీస్ బుర్రకు వదిలేసాయి. వాళ్ళ సంగతి నేను చూస్తాను.
రాజమండ్రి వీడియో హోమ్ వాళ్ళు మీరు హోమ్ మినిస్టర్ అయిన సందర్భంగా మీకు సన్మానం ఏర్పాటు చేశారండి.
ఎవడికి కావాలా బోడి సన్మానం? ఘనంగా నేను అక్కడికి వెడితే చింపులుగా ఓ చాలువ కప్పి నెత్తిన ఒక కద్దర టోపీ ఎడతారు. కలిసి వచ్చే కట్టిప్పు.
ఇది సెంట్రల్ జైల్లో ఉన్న ఒక అతను ఫిరోల్ కోసం పెట్టుకున్న పిటిషన్ అండి.
ఈ లండా సోరీ పేరోలు ఎవ్వరం మనకెందుకయ్యా? ఆ మధ్యన బెజవాడ కుర్రాడికి ఇచ్చిన పీకల మీదకి తెచ్చుకున్నా కదా.
1 lakh అన్నాడు సార్.
ఎంత?
లక్షండి.
అయితే వాళ్ళని ఆడతా పాడతా లచ్చ తప్పులు చేసుకోమను, ఆనందంగా ఎట్టేస్తాను సంతకం. ఆ పొట్టిదా పొడుగుదా?
పొడుగుదేనండి.
మూడో కట్టిపో.
ఎవరో రఘురామ్ అనే ఒకడిని ఏకాంబరం కనకాంబరం కలిసి మన లోకల్ ఎస్పీ అండతో మర్డర్ చేస్తూ ఉండగా ఎవడో ఫోటోలు తీశాడండి. పిటిషన్తో పాటు ఫోటోలు కూడా పంపాడండి.
ఎవడో కోన్ కిస్కా గొట్టం ఏకాంబరం. ఏకాంబరం?
అవునండి.
మా ఏకాంబరం?
అవునండి.
అమ్మని అమ్మ, ఆ కట్టెటయ్యి కట్టెటయ్యి.
హలో, మీకే.
హోమ్ మినిస్టర్ గాలి సుబ్బారావు పీకింగ్. అటేపెవరు పీకేది?
ఏకాంబరం స్పీకింగ్ గాలి సుబ్బారావు. ఏం నీ గాలిలా మళ్ళింది?
గాలి కాదు, నీళ్లు. హుస్సేన్ సాగర్ లో బుద్ధుడి గ్రహం మునిగిపోయినట్టు కాసేపట్లోనో కూసేపట్లోనో నువ్వు మునిగిపోబోతున్నావు. అది
ఏయ్, వేళాకోళాలు సాలించి సంగతి ఏమిటో చెప్పు.
ఏంటి సంగతే?
అలాగా?